Hello hi friends, Sunday special ఏంటిది ఈరోజు? మాది ఈరోజు ఆలుగడ్డ కర్రీ.
హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము బాగున్నాము. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సండే రోజు చికెన్ ఆలుగడ్డ కర్రీ చేసుకున్నామండి మేము. మీ అంటే పండుగ దగ్గర ఉంది కదా, ఇది తెచ్చుకోలేదు చికెన్. మీరేం తెచ్చుకున్నారు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. బాగున్నారా అండి? సండే స్పెషల్ మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఆలుగడ్డ కర్రీ నా స్టైల్లో చేశానండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకొని చూడండి.
హలో అందరికీ, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు మా మమ్మీ ఆలుగడ్డ కర్రీ చేసింది, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
భోగి హ్యాపీ భోగి అండి అందరికీ. భోగి రోజు పొద్దున్నే లేవంగానే లేచి స్నానం చేసేసుకొని ముగ్గు వేసేసుకొని ముగ్గు కలర్లు వేసేసుకొని పూజ చేసుకున్నానండి. పిల్లలు అల్లరి చేస్తున్నారు పక్కన. తెలంగాణ సైడ్ రొట్టెలు చేసుకుంటామండి భోగి రోజు. మా తెలంగాణ సైడు భోగి స్పెషల్ రొట్టెలు చిక్కుడుకాయ కర్రీ చేసుకుంటామండి మేము. నేను అమ్మ వాళ్ళ ఊరికి పోదాం అనుకున్నా కానీ పోలేదండి. అందుకే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి రొట్టెలు చేసుకుంటున్నాము. ఇక్కడ మా అత్తమ్మ ఉన్నారండి. మా చిన్న పాప అండి పక్కన వచ్చి సౌండ్ చేస్తూ ఉంది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేసుకుంటే బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్దీ కూడా, ఆరోగ్యానికి చాలా మంచిది. సద్ద రొట్టెలు చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఏ ఏదైనా ఫస్ట్ వీడియో అండి, మన మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఈమె మా మా మేనత్త అండి రొట్టెలు చేస్తున్నది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి. అమ్మ వాళ్ళ ఇంటికాడైతే పండుగ రోజు ఇంకా దేవుని చేస్తారండి, బండ్లు కట్టుకొని ఊరేగుతారు మా తెలంగాణ సైడ్ అయితే. రొట్టెలు చేసుకోవడం చాలా కష్టంగా అన్నీ చూస్తుంటే అన్న అనిపిస్తుంది కానీ రొట్టెలు చేయడం చాలా ఈజీ అండి. రొట్టెలు తింటే హెల్త్కి చాలా మంచిది, ట్రై చేసుకోండి. నాకైతే చేయడం రాదండి, నేర్చుకోవాలి. నేను కొంచెం మెల్లమెల్లగా వస్తుంది. మీ నెక్స్ట్ బ్లాగ్లో నేను కూడా చేయడం రొట్టెలు చేయడం చూపిస్తానండి. మా అమ్మకు మా అత్తమ్మకు అందరికీ వస్తాయండి రొట్టెలు చేయడం, నాకే రాదు. మా చెల్లికి కూడా వస్తుందండి రొట్టెలు చేయడము, నాకే రాదు, నేర్చుకోవాలి. నేను అంటే హాస్టల్లో ఉండి చదువుకొని రాగానే పెళ్ళి చేసినండి మా అమ్మ వాళ్ళు, అందుకే అంతగా రాదు. పెళ్ళైనాకనే వంట కూడా నే చేయడం నేర్చుకున్నానండి నేను. పెళ్ళి అయిన తర్వాతనే వంట కానీ ఏమన్నా అన్నీ వంట చేయడం ఆయననే నేర్పించిండండి, నాకు అంతగానం రాలేదు. హాస్టల్ నుంచి చదువు అయిపోగానే పెళ్ళి చేసేసారు మా అమ్మ వాళ్ళు. మేము ముగ్గురం ఆడపిల్లలమండి, అన్నదమ్ములు ఎవ్వరు లేరు, అందుకోసం ఎమ్మటే పెళ్ళి చేసేసిర్రు. అందుకే నాకేమి వంటలు కూడా రాకుంటుండే, పెళ్ళి అయినాకనే వంటలు చేయడము.
పనులన్నీ నేర్చుకున్నాను పెళ్ళి అయిన తర్వాతనే. మా ఆయన నేర్పించిండండి. ఇంకా యూట్యూబ్లో కూడా చూసి వీడియోస్ చూసి నేర్చుకున్నానండి వంటలు. మా అమ్మ దగ్గర కూడా ఫోన్ చేసి కనుక్కొని చే మాట్లాడి చేశానండి. మా అత్తమ్మ వాళ్ళు కూడా రా వంటలు రాకుండా పెళ్ళి అయినప్పుడు ఏమనుకుంటున్నారండి. మా అత్తమ్మ బాగా హెల్ప్ చేస్తుండే నాకు. అట్లా ఇట్లా అని ఏమనుకుంటుండే. నాకు రాకున్నా కానీ నాకు రాదత్తమ్మ అంటే మా అత్తమ్మనే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ అందరూ మా అత్తమ్మ రొట్టెలు ఎలా కొట్టడం కొట్టేది విధానం చూపిస్తుంది. అట్లా అట్లా తీసి పెంక మీద వేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద కాల్చుకో కాల్చుకొని చేసుకుంటే బాగుంటుందండి. వాటర్ చల్లాలి. రొట్టె కాల కాలుతుండగానే, కాలకముందే చల్లాలండి, లేకుంటే రొట్టె సరిగా కాలదు. కాలినాక తిప్పేసుకోవాలి రొట్టె. రొట్టె మంచిగా కాలాలండి, కాలకుంటే అంత మంచిగా అనిపించదు, పచ్చి పచ్చిగా అన్నట్లు ఉంటుంది. మన పెద్దలు రొట్టెలు చేసుకుని రోజుకు రోజు రొట్టెలు చేసుకుంటున్నారండి. మన జనరేషన్లో రొట్టెలు చేసుకోవడం రాదు, మర్చిపోయినరు కూడా. ఎవరి పనులతో వాళ్ళు బిజీ బిజీ అయిపోతున్నారు. చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మా పాప పక్కన అరుస్తుంది, సైలెంట్గా ఉండమని చెప్తున్నానండి. అదే మాట్లాడుతున్నా మా పాపతోని, వీడియో తీసుకుంటున్నాం, సైలెంట్గా ఉండమని చెప్తున్నా. చిన్న పాప అల్లరి బాగా చేస్తుందండి. పెద్ద ఆమె చిన్న ఆమె ఇద్దరు పక్కనే ఉన్నారు, సౌండ్ చేస్తున్నారని వీడియో ఎడిట్ చేసి ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదండి, ఫుల్ అల్లరి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనేమో ఆడ ఆడుకోనికే ఫ్రీగా ఉంటుండే. ఇక్కడ మేము రెంటెడ్ ఉంటాము, ప్లేసెస్ ఉండదు కదండి. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, ఇక్కడ ప్లేస్ బాగుంటుంది.
మా పెద్ద పాప ఫస్ట్ ఫస్ట్ క్లాస్ చదువుతుందండి.
చిన్న పాప నర్సరీ. ఇంకా అల్లరి ఇంటికాడ ఇద్దరు కలిసిరంటే ఫుల్ అల్లరి అల్లరి. ఎంత సైలెంట్గా ఉందామన్నా ఉండరు, అల్లరి చేసి చిన్న పిల్లలు పిల్లలు అంటే ఇంక అంతే కదండి, అల్లరి చేసుకుంటూనే ఉంటారు.
ఇద్దరు కలిసి కలిసిరంటే కొట్టుకుంటూనే ఉంటారండి.
రొట్టె పొయ్యి కట్టెల పొయ్యి మీద రొట్టె వేసినాం చూడండి, కాలుతుంది రొట్టె.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి స్పెషల్. మాది సద్ద రొట్టెలు, పూల సద్ద రొట్టెలు, చిక్కుడుకాయలు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము, రొట్టెలు చేసుకు
ఇక్కడ హ్యాపీ భోగి అని చెప్పి చెప్తున్నానండి మీకు అందరికీ. పిల్లలు అల్లరి చేస్తున్నారని వాయిస్ ఓవర్లో చెప్తున్నాను, అదే చెప్తున్నానండి.
సద్దుల రొట్టెలు నువ్వులు వేసుకొని చిక్కుడుకాయ కర్రీ వేసుకొని చేసుకుంటాం ఫ్రెండ్స్. మీరేం చేసుకుంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, మా మామ వాళ్ళ ఇంటికాడ రొట్టెలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నామండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా చిక్కుడుకాయ కర్రీ రొట్టెలు. మా తెలంగాణ సైడ్ భోగి రోజు స్పెషల్ అండి.
కట్టెల పొయ్యి కాడ కూర్చుంటే కళ్ళు మండుతాయండి, కానీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే రొట్టెల టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. రొట్టెలు చేయడం చాలా టైం తీసుకుంటుంది కదండి, కానీ రొట్టెలు చే చేసుకొని తినడం చాలా మంచిది, హెల్త్కి చాలా బాగుంటుంది. టైం ఎక్కువ తీసుకున్నా ఓపికతోనే చేసుకోవాలండి. మా పిల్లలు కూడా రొట్టెలు బాగా తింటారండి. వద్దు కొంతమంది పిల్లలు వద్దు వద్దు అంటారు, కానీ చేస్తున్నాగానే తీసుకొని వెళ్ళి, చిన్న పాప అయితే ఇంకా బాగా తింటుందండి. చేస్తున్నాగానే తీసుకొని వెళ్ళి ఇష్టంగా బాగా తింటుంది రొట్టెలు. రొట్టెలు అంటే చాలా ఇష్టపడుతుంది చిన్న ఆమె.
కొంతమంది పిల్లలు వద్దు నాకు తినను అట్లా అంటుంటారు కదండి. మా వాళ్ళు అట్లా కాదు, బాగా ఇష్టంగా బాగా తింటారు రొట్టెలు మాత్రం. చేసి పెట్టేటోళ్ళు ఉండాలి కానీ తింటారండి, కానీ నాకే రాదు చేసి పెట్టడము. నేర్చుకోవాలి రొట్టెలు చేయడము. చేస్తుంటే చాలా బాగుంటుంది రొట్టెలు. రొట్టెలు రెడీ అయినాయండి. మా తెలంగాణ స్పెషల్ భోగి స్పెషల్ సద్ద రొట్టెలండి. ఇన్ని రొట్టెలు చేసుకున్నాం కాబట్టి టైం ఎక్కువ పట్టిందండి. చూడండి వీడియో. ప్రతి పండక్కి మేము ఇలాగనే కలిసి చేసుకుంటామండి. అందరం కలిసి చేసుకోవడంలోనే సంతోషం అనేది ఉంటుంది కదా. మా మామ చిక్కుడుకాయ గిల్లుతున్నాడండి. మా సైడ్ మేము చిక్కుడుకాయని గిల్లడం అని అంటాము. మీరు మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇలాగనే మా లాంగ్ మా లాంగ్వేజ్ ఇలాగనే ఉంటుందండి. ఇక్కడ చిక్కుడుకాయ కూర కోసం తయారు పెట్ చేసుకుంటున్నానండి నేను. టమాటా, మిర్చి, ఉల్లిగడ్డ అన్ని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కూర చేయడమే ఆలస్యం. ఇంకా కట్టెల పొయ్యి మీద కూర చేసుకొని చేసుకొని వంట చేసుకోవాలి, తినేయాలి. మీరు భోగి రోజు ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉంది టేస్ట్ అనేది. చిక్కుడుకాయ కర్రీ కట్టెల పొయ్యి మీదనే చేసుకున్నామండి. కాకపోతే మా పిల్లల అల్లరి వల్ల వీడియో వీడియో క్లిప్స్ తీయలేదండి, ఏమనుకోకండి. చే రొట్టెలు చిక్కుడుకాయ కర్రీ చేసుకొని తింటున్నామండి. సూపర్ టేస్ట్ ఉన్నాయి, చాలా బాగుంది. మీరు చేసుకొని కామెంట్ చేయండి ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను తింటున్నాను, పక్కన మా చిన్న పాప అడుగుతుంది, మమ్మీ నాకు పెట్టు, మమ్మీ నాకు పెట్టు అని. అవి ఆమెనేమో ఆగదు తినాలని వెయిటింగ్ చేస్తున్న పక్కన అండి. మీరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్ రొట్టె రొట్టె చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది, కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇక్కడ ఊకే కట్టెల పొయ్యి మీదనే చెప్తున్నానని ఏమనుకోకండి. మన జనరేషన్ వాళ్ళు కట్టెల పొయ్యి మీద చేసుకోవడం చాలా తక్కువైపోయింది కదండి. అప్పట్లో మన అమ్మలు అమ్మమ్మ వాళ్ళు అయితే కట్టెల పొయ్యి మీదనే బాగా చేసుకుంటుండ్రి, అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటుండ్రి. ఇక్కడ మా పెద్ద పాప కూడా టేస్ట్ చేపిస్తున్నానండి. తిన్న తినకముందే ఆమె టేస్ట్ సూపర్ ఉందంటుంది. చిన్న పాప కదండి, ఏమనుకోకండి. ఈమెనే అండి మా పెద్ద పాప, ఫస్ట్ క్లాస్ చదువుతుంది. చిన్న పాప పెద్ద పాప, నాకు ఇద్దరు పాపలండి. ఇది వీడియో మూడు రోజుల వీడియో అండి. ఒకటే తోన కలిపి వీడియో పోస్ట్ చేస్తున్నా చూడండి. మా చిన్న పాప కూడా నాకు పెట్టమని అడుగుతుందండి. ఆమెనే చెయ్య, చిన్న పాప పక్కన ఆమెకు కూడా పెడుతున్నానండి. చిన్న పాప చూడండి సూపర్ ఉందని చెప్తుంది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నేను ఎప్పుడు తొందరగానే తినేస్తానండి. ఈరోజు లేట్. సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి రోజు చేసినానండి నేను ముగ్గు. మేము ఫొటోస్ దిగినాం, క్లిప్స్ పెట్టినా చూడండి ఫొటోస్. మా పాప వాళ్ళు ఫొటోస్ ఇట్లా పెట్టానండి. ఈమె చిన్న పాప, చిన్న ఆమె పెద్ద ఆమె అండి photo.
Happy Bhogi and Sankranti all. Thanks all. Happy Sankranti Bhogi శుభాకాంక్షలు.